పేదల బియ్యాన్ని పందికొక్కుల్లా తిన్న వైసీపీ మాజీ మంత్రి పేర్ని నానిని ఉరి తీయాలని బుద్దా వెంకన్న వ్యాఖ్యానించారు. ఆయన మీడియాతో మాట్లాడారు. పేర్ని నాని 187 టన్నుల బియ్యాన్ని విక్రయించడమే కాకుండా తూకపు యంత్రంలో తేడా ఉందేమో, నష్టం తాను ఇస్తానంటూ కలరింగ్ ఇచ్చాడని విమర్శించారు.
షీలానగర్ కిమ్స్ ఆసుపత్రికి వెళ్లి చికిత్స పొందుతున్న కార్మికులు దేవ్బాగ్, కేస్ గౌడ్ల ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు.
కూటమి నాయకులు వాళ్ళను కాదు వీళ్ళని కాదు, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పురంధేశ్వరి గారిని, ఎవరిని పడితే వాళ్ళని ఇష్టానుసారం మాట్లాడడమే కాకుండా కులాల పేరుతో వాళ్ళ ఇష్టానుసారం మాట్లాడినటువంటి వ్యక్తి ఇవాళ దాదాపు 187 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని పందికొక్కు తింటే, బాగా తింటే ఒక పావు కేజీ అర కేజీ తింటుంది పొలాల్లో.
అనంతరం పంచకర్ల మీడియాతో మాట్లాడారు. ఫార్మాలో తరచూ ప్రమాదాలు జరగడంపై ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కార్మిక శాఖ మంత్రి సుభాష్లు తమతో మాట్లాడారని, బాధితులకి అండగా నిలవాలని సూచించినట్లు తెలిపారు. 2 రోజుల్లో పరిశ్రమల యాజమాన్యాలతో సమావేశం నిర్వహించి తగు సూచనలు చేయనున్నట్లు తెలిపారు. బాధితులు పూర్తిగా కోలుకునే వరకు పూర్తి స్థాయిలో వైద్యం అందిస్తామని తెలిపారు. ఈ ఘటనపై విచారణ జరిపిస్తున్నట్లు చెప్పారు.
కానీ 187 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఈ పందికొక్కు తినేసింది, అమ్మేసింది. అదేంటంటే వేయింగ్ మిషన్లో ఏమైనా తేడా ఉందేమో కాబట్టి నేను ఫైన్ కడుతున్నాను అంటాడు. ఇతను ఒక బియ్యపు దొంగ. సముద్రం దొంగ ఉంటాడు, బంగారం దొంగ ఉంటాడు, డబ్బులు దొంగ ఉంటాడు. అలాగే పేర్ని నాని అనేటువంటి వ్యక్తి ఒక బియ్యం దొంగ. అసలుకి ఇలాంటి దొంగల్ని మనం ఎక్కడ సమాజంలో ఎవరు కూడా క్షమించకూడదు. ఇవి పేద ప్రజల కోసం ప్రభుత్వాలు ఎంతో ఖర్చు చేసి పేదలకు ఇవ్వాలన్నటువంటి బియ్యాన్ని ఇవాళ పందికొక్కలాగా మేసి పేదలన్నా దయా దాక్షిణ్యం లేకుండా ఇవాళ వాళ్ళ సొమ్ము తినడమే కాకుండా 1,72,00,000 ఇవాళ ఎక్కడి నుంచి తెచ్చి నువ్వు డీడీ కట్టావు? ఒక దొంగ దొంగతనం చేసి నేను నీ వస్తువులు నీకు ఇచ్చేస్తున్నాను, దొరికిపోయిన తర్వాత అంటే దొంగ కాకుండా పోతాడా? అసలు నువ్వు ఇవ్వపని నీ దగ్గర నుంచి రికవరీ చేస్తుంది ప్రభుత్వం, పోలీసులు రికవరీ చేస్తారు దొంగ దగ్గర. ఇవాళ నువ్వు దొరికిపోయినటువంటి దొంగవి, ఏమైపోయావు? నువ్వు నీ కుటుంబం ఎక్కడికి పారిపోయావు? ఇంత బతుకు బతికి ఇంటి వెనకాతలు సచ్చినట్టు అయిపోయింది ఇవాళ నీ కర్మ. ఎందుకంటే మాటకు ముందు మాట తర్వాత మీడియా ముందుకు వచ్చేవాడివి. ఆఖరికి కాకినాడ పోర్టులో షిప్పులో బియ్యాన్ని ఆపినప్పుడు కూడా నువ్వే వచ్చి చిలక పలుకులు పలికావు. ఇవాళ ఏమైంది? నీ దొంగతనం బయటపడిన తర్వాత నువ్వు ఏమైపోయావు? సాక్షాత్తు లోక్సభలోనే 3/8/2022లో పీయూష్ గోయల్ గారు దాదాపు 6 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం దారి మళ్ళిందని లోక్సభలో చెప్పినటువంటి విషయం. అది కూడా క్వశ్చన్ నెంబరు 248.
ఆ రోజు కరోనాలో దాదాపు 6 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని జగన్మోహన్ రెడ్డి అండుకో దారి మళ్లించి దానికి ఈ స్మగ్లింగ్ చేయడానికి ముఖ్యంగా ఆఫ్రికా లాంటి దేశాలకి పంపించడం కోసం కృష్ణపట్నం రేవు కానివ్వండి, లేదా ఇంకొక రేవు ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇలా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆక్రమించి ఇలాంటి పేర్ని నానీల్ని ఒక 10 మందిని ఏజెంట్లుగా పెట్టుకొని ఈ చిన్న దొంగలకి పెద్ద దొంగల ముఠాలాగా జగన్మోహన్ రెడ్డి ఫారెన్ ఎక్స్పోర్ట్ చేశాడు ఈ బియ్యాన్ని. ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చాక ఒకటి ఒకటి బయటపడుతున్నాయి. ఆ బయటపడిన దాంట్లోనే ఈ కృష్ణా జిల్లా పందికొక్కు బియ్యపు దొంగ పేర్ని నాని విషయం కూడా బయటపడింది. ఇతను తన భార్య పేరు మీద, జయసుధ పేరు మీదే ఆ గోడౌన్ ఉంది. ఈరోజు మధ్యాహ్నం అధికారులు వెళ్ళారు. నువ్వే తప్పు చేయకపోతే ఎందుకు పారిపోయావు? నువ్వు లేఖలు రాస్తున్నావు కదా, ఎక్కడో ఉండి ప్రేమ లేఖలు రాస్తున్నావు కదా, ఏమైపోయావు? నీ కుటుంబం ఏమైపోయింది? నీ కొడుకు ఏమైపోయాడు? మన పోటీ చేసిన కొడుకు చెప్పు. 2099లో నువ్వు పోటీ చేసినప్పుడు అప్పుడు వీటిలో నువ్వు పొందుపరిచినటువంటి నీ ఆస్తి అంతా, అలాగే 2024లో నువ్వు అప్పుడు వీటిలో ఇచ్చినటువంటి ఆస్తి అంతా, ఈ లెక్కలు తేలిపోతున్నాయి. నువ్వు పెద్ద అవినీతి పరుడివి, పెద్ద బియ్యపు దొంగవి. ఆ బియ్యం కూడా ఏమన్నా పేద ప్రజల బియ్యం. ఇక నీకు సిగ్గు ఎగ్గు లేదా? మానవత్వం లేదా? పేదల కోసం ప్రభుత్వాలు ఎంతో సబ్సిడీ ఇచ్చి పేదలకు ఉచితంగా ఇవ్వాలని బియ్యం ఇస్తుంటే ఆ బియ్యం మీద పడిందా నీ కన్ను? ఒక గోడను కట్టించి ఆ గోడను ఆ ప్రభుత్వాలకు అద్దెకిచ్చి ఆ ప్రభుత్వం పెట్టినటువంటి బియ్యాన్ని దొంగతనం చేసావే అంటే నువ్వు ఎంత తెలివిగలవాడివి? దర్జా దొంగ అనుకున్నావు. అదే వైసీపీ ప్రభుత్వం వస్తే ఈ గుట్టు రట్టయ్యేది కాదు, బయటపడేది కాదు. దర్జా దొంగగా ఉండేవాడివి, ఏ పత్రికల్లో వచ్చే కావు. ఇవాళ నీ దొంగతనం గుట్టు బయటపడిపోయింది. ఈ రాష్ట్రానికి మంత్రి చేసి 3 సార్లు ఎమ్మెల్యే చేసి పారిపోయావంటే సిగ్గులేదు నీకు? ఎందుకు ఈ బతుకు? ప్రతిరోజు చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబు గారిని విమర్శించినటువంటి నువ్వు ఈరోజు ఏమైపోయావు? ఎక్కడున్నావు నువ్వు? 1,72,00,000 అసలు నీకు ఎక్కడి నుంచి వచ్చింది డీడీ? ఈరోజు నువ్వు నీ అఫిడవిట్లో చూపించినటువంటి ఆస్తి ఎంత? అందులో 1,72,00,000 ఇన్కమ్ ట్యాక్స్ కూడా దీని మీద లేఖ రాయాలి. 1,72,00,000 డీడీ ఎక్కడి నుంచి తీసుకొచ్చావు, ఎలా ఇచ్చావు నువ్వు? అంటే నువ్వు ఎన్ని వంద